కుర్రాడు కంటికి కనబడిపోయేసరికి ఆ తల్లిదండ్రుల బాధ వర్ణాతీతం. ఒక ప్రైవేట్ హాస్టల్లో ఉంటూ ఇంటర్ చదువుతున్న విద్యార్థి ఐదు రోజుల నుంచి కనిపించకపోవడంతో కలకలం రేగుతుంది. ఇంతకీ ఎవరా విద్యార్థి, అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నెల్లిమర్ల మండలం కొండవెలగాడ ఎపెక్స్ జూనియర్ కాలేజీలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న దత్తి చైతన్య గత ఐదు రోజుల నుంచి కనిపించకపోవడంతో తల్లిదండ్రులు అల్లాడిపోతున్నారు. సంక్రాంతి కోసం తన సొంత గ్రామమైన దత్తిరాజేరు మండలం వంగర గ్రామం వెళ్ళాడు. సంక్రాంతి సెలవులు అయిన తర్వాత దత్తి చైతన్య యథావిధిగా తాను చదువుకుంటున్న కళాశాలకి ఈ నెల ఇరవయో తేదీన వచ్చాడు. ఆ తర్వాత ఏమైందో ఏమో తెలియదు కానీ ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు చైతన్య తండ్రికి కళాశాల యాజమాన్యం నుండి చైతన్య కళాశాలలో కనబడట్లేదని ఫోన్ కాల్ వచ్చింది. దీంతో చైతన్య తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. కళాశాల యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగా తన కుమారుడు అదృశ్యమయ్యాడని చైతన్య తండ్రి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
లక్ష్మీవారం వెళ్ళిపోతే శుక్రవారం చెప్పారు. శుక్రవారం అడిగితే ఆడు ఏ టైం డేట్లు చెప్పట్లేదు కరెక్ట్గా. ఉదయం వెళ్ళిపోయాడు, రాత్రి వెళ్ళిపోయాడు, తెల్లవారు వెళ్ళిపోయాడు, ఆ మధ్యాహ్నం వెళ్ళిపోయాడు అని చెప్తాను. కానీ కరెక్ట్ ప్రూఫ్లు చెప్పట్లేదు మాకు.
మీ ఇంటికి ఎప్పుడు వచ్చారమ్మా మీ అబ్బాయి?
నా కొడుకు పండగకు వచ్చాడు.
మళ్ళీ ఎన్ని రోజులు ఉన్నాడు? ఎన్ని తర్వాత?
సోమవారం వెళ్ళి సోమవారం వెళ్ళాడు. సోమవారం వెళ్ళి లక్ష్మీవారం మిస్ అయ్యాడు అంటాండ్రు, శుక్రవారం అంటాండ్రు. ఏటంది ఏటో తెలియదు.
వంగర గ్రామం, దత్తిరాజేరు మండలం, విజయనగరం జిల్లా. మా అబ్బాయి ఎఫెక్స్ కాలేజు హాస్టల్లో ఉంటున్నాడు. అది సోమవారం సంక్రాంతి సెలవులు ఇచ్చగానే సంఘ సోమవారం కాలేజీకి వచ్చి డైరెక్ట్గా హాస్టల్లో ఉండేవాడు. తర్వాత సోమవారం వచ్చిన తర్వాత సోమవారం, మంగళవారం, బుధవారం, లక్షవారం నాడు ఎఫెక్స్ కాలేజీ యాజమాన్యం నాకు మీ అబ్బాయి కనిపించడం లేదని అన్నారు. కనిపించడం లేదని తర్వాత మా అబ్బాయి ఎందుకు కనిపించట్లేదని మేము వెంటనే వెళ్ళి నెల్లిమర్ల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసాం. కంప్లైంట్ చేసిన తర్వాత ఇప్పటికి నాలుగు రోజులు అవుతుంది. ఇప్పటికీ కూడా ఎఫెక్స్ యాజమాన్యం నా కొడుకు ఎక్కడున్నాడో కనీసం మాకు తెలియదు, ఏదో చేయండి చూద్దాం రండి మీరు నిలుకుదాం అంటున్నారు. కరే కనీసం అక్కడే ఎక్కడ అకామిడేషన్ కూడా సరైన వార్డెన్ లేరు, సరైన సెక్యూరిటీ లేరు. అక్కడ ఎప్పుడు ఎవరు వస్తారో ఏటి తెలియదు. మీ బాబు లక్షవారం తప్పున్నాడు, లేదా శుక్రవారం తప్పున్నాడు, ఈ విధంగా అన్యాయంగా మాట్లాడుతున్నారు. వెంటనే నాకు ఎఫెక్స్ కాలేజీ వాళ్ళు చెప్పి మీ బాబుని తీసుకొచ్చి అప్పచెప్తామని నాకు ఇస్తే నాకు ధైర్యంగా ఉంటుంది. దీనిపై ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే మా బాబుకి వెంటనే ఎక్కడున్నాడో చెయ్యి కే కేర్లు కేర్గా తీసుకొని మా బాబుని ఆచూచి ఎక్కడైనా అప్పచెప్తారని హోంమంత్రి అనిత గారిని కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ మా ఛానల్ చూసి, వాజీ ఛానల్ చూసి మాకు స్పందిస్తారని నేను కోరుకుంటున్నాను. నాకు న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. వా
మా గ్రామానికి చెందిన దత్తి చైతన్య అనే అబ్బాయి నెల్లిమర్ల ఎపెక్స్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువు ఫస్ట్ ఇయర్ చదువుతుండగా మన సంక్రాంతి సెలవులు అయిన వెంటనే అక్కడికి వెళ్ళడం జరిగింది.
ఇది అపెక్స్ కాలేజీలో ఇది కొండవెలగ.
మరి లక్ష్మీవారం నాడు ఆ అబ్బాయి మిస్ అయ్యాడని యాజమాన్యం చెప్తుంది. కానీ కనీసం ఆ తల్లిదండ్రులకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఆయన ఎప్పుడు వెళ్ళాడో కూడా చెప్పలేకుండా ఆయనలో ఎపెక్స్ యాజమాన్యం తీసుకున్నటువంటి నిర్లక్ష్య ధోరణి వల్ల ఈరోజు మా ఊరు అబ్బాయిని మేము కోల్పోవడం జరిగింది. ఈ నిర్లక్ష్య ధోరణిని ఖండిస్తూ ఎపెక్స్ యాజమాన్యంపై ప్రభుత్వం వారు వెంటనే స్పందించి ఈ ఎపెక్స్ యాజమాన్యం కాలేజీ వ్యవస్థను రద్దు చేసి మరి మా అబ్బాయిని మాకు అప్పచెప్పడానికి మా గ్రామం తరపున మేమందరం రావడం జరిగింది. దయచేసి ఒకసారి ఆ ప్రభుత్వం వారు ఈ విషయం మీద స్పందించి మరి స్థానిక మంత్రివర్యులకు ఈ విషయం తెలియపరచడం జరుగుతుంది. ఇక్కడికి ముందు కాలేజీ దగ్గరికి వచ్చాం. తదుపరి వెంటనే మరి గౌరవ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారికి, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, వంగలపూడి అనిత గారికి, హోంమంత్రి గారికి మేము విన్నవిస్తుంది మా గ్రామం తరపున. మరి ఈ తప్పిపోయిన ఈ అబ్బాయిని కానీ లేకపోతే యజమాని ఏం చేసిందో మాకు తెలియటం లేదు. మరి ఆ తల్లిదండ్రుల తాలూకా ఆ బాధను చూస్తుంటే మా గ్రామాంతరం చాలా బాధపడుతున్నాం. నాలుగైదు రోజుల నుండి మేము ఎవరూ నిద్రపోకుండా వాళ్ళ కోసం తిరగడం, గాలించడం జరిగింది. కాబట్టి ఈ ఎపెక్స్ యాజమాన్యంపై వెంటనే చర్య